నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ap congress party అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు ఉన్నారు. సార్
నమస్తే అండి.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీకి భారీగా నిధులు వస్తున్నాయి, వరదల్లా వస్తున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీ కానీ, అమెరికా నుంచి పెట్టుబడులు కానీ, సో చూసుకుంటే ఈ 10 సంవత్సరాల్లో కానీ 5 సంవత్సరాల్లో కానీ ఏపీ మరో హైదరాబాద్గా, మరో హైటెక్ సిటీగా మారే అవకాశం ఉందంటారా? అంటే ఏం చెప్తారు?
కష్టమే సార్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నారా లోకేష్ గారి పనితీరు చూస్తుంటే వచ్చిన 4 నెలల్లో అఫ్కోర్స్ ఆయన ఫారెన్ వెళ్ళారు, కష్టపడ్డారు, 2-3 కంపెనీలు తీసుకొచ్చారు, ఆయనకి మంచి బాక్స్ వేయచ్చు. కానీ కూటమి ప్రభుత్వం సెంటర్ నుంచి నిధులు తెచ్చుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయింది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం సపోర్ట్ లేకపోతే, అంటే ఆల్మోస్ట్ 22-23 ఎంపీలు సపోర్ట్ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ పడిపోయింది. అంటే వీళ్ళని బేస్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నడుస్తుంది. అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు నిధులు తెచ్చుకోవడంలో విఫలమవుతున్నారు? అంటే ఇంతకుముందు 2019-24 కంటే బెటర్ అని చెప్పగలను, కానీ అనుకున్న రీతిలో రావట్లా. నిన్న కాక మొన్న రిజర్వ్ బ్యాంకు నుంచి అమరావతికి నిధులు వస్తున్నాయి, నిధులు వస్తున్నాయి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా అనుకుంటే అది అప్పుగా తీసుకువస్తున్నారు. అవసరం ఏంటి? మీరు వెళ్ళి మోడీ గారిని డిమాండ్ చేస్తే ఇస్తారు కదా. మీ సపోర్ట్ వల్లే నిలబడింది, కూటమి సపోర్ట్ వల్లే బీజేపీ దేశంలో అధికారంలో ఉంది. మరి ఇంక ఇలాంటి అవకాశం ఇంకెప్పుడు రాదు కదా, వచ్చిందో చెప్పలేము. ఇంకైతే ఇప్పుడు దాకైతే ఇది లేదు. సో ఇలాంటి సపోర్ట్తో వాళ్ళు ఎలా చేయొచ్చు?
అంటే 1,00,000 కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు కదా టీడీపీ వాళ్ళు.
అంటే 1,00,000 కోట్లు పెట్టుబడి వస్తే ఆనందిద్దాం సార్. కానీ ఇప్పుడు దాకా నారా లోకేష్ గారు నిన్న కాక మొన్న శాసనసభలో చెప్పడం కూడా ఏంటంటే 2-3 కంపెనీల పేర్లు మాత్రమే ప్రస్తావించారు. అది కంపెనీ ఇప్పుడు పెట్టినా కానీ దాని ఎఫెక్టివ్ ఆపరేషన్లో రావడానికి మినిమం 3 నుంచి 4 సంవత్సరాలు పట్టింది. అప్పుడే యువతకి మాత్రం అప్పుడే ఉద్యోగాలు వస్తాయి. జస్ట్ పేపర్ మీద సైన్ పెట్టినంత మాత్రం ఉద్యోగాలు రావు కదా.
ఓకే, ఇప్పుడు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ ప్రతిపక్ష నాయకుడు ys jagan మోహన్ రెడ్డి హాజరు కాని పరిస్థితి. సో ఏం చెప్తారు దాని మీద?
జగన్మోహన్ రెడ్డి గారు 2019లో 151 ఎమ్మెల్యేలతో అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అంటే అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చేయాల్సిన బాధ్యతలు సరిగ్గా నెరవేర్చలేదు కాబట్టి జనాలు ఇప్పుడు ఆయనకి ఎంత ఇచ్చారు సంఖ్య అంటే 11 మంది ఎమ్మెల్యే ఇచ్చారు. ఈయన జస్ట్ ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఆఖరికి అపోజిషన్ కూడా లేదు, అపోజిషన్ లీడర్ కూడా కాదు, దానికి కూడా పొద్దుగులు అడుక్కుంటున్నాడు. ఇప్పుడు కనీసం ఆ ఎమ్మెల్యే రెస్పాన్సిబిలిటీ కూడా ఈయన ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాడు. ఒక ఎమ్మెల్యే రెస్పాన్సిబిలిటీ ఏంటండి? అసెంబ్లీకి వెళ్ళటం, ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే తప్పులు ప్రశ్నించడం, లేదు వాళ్ళ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలను అక్కడ వినిపించడం, వాళ్ళ నియోజకవర్గానికి కావాల్సిన నిధులు తెచ్చుకోవటం.
ఇలాంటి పని కూడా ఈయన చేయటంలో ఆఖరికి ఎమ్మెల్యే పోస్ట్ కూడా ఈయన న్యాయం చేయలేకపోతున్నానంటే ఇంకా నెక్స్ట్ ఆయనకి ఎమ్మెల్యే కూడా గెలిపించడం కష్టం సార్. ఇంకా
ఓకే. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్గా ఎన్నికయ్యారు. జగన్ కోసమే ఆయనను డిప్యూటీ స్పీకర్గా ఎన్నిక కూర్చోబెట్టారంటే ఏం చెప్తారు కుర్చీలో?
రఘురామకృష్ణరాజు మంచి మాటకారి, బాగా మాట్లాడతారు. రచ్చబండలో అప్పటి ప్రభుత్వం మీద తన సదైన శైలిలో వినిపించారు, చాలా పాపులర్ అయ్యారు. ఆయన మాటల తీరు కూడా పద్ధతిగా ఉంటాయి, కానీ సెటైరికల్గా ఉంటాయి. ఇప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్ అయినా కాకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అసెంబ్లీకి వెళ్ళే ఇంట్రెస్టే లేదు. ఎందుకు లేదు అసెంబ్లీకి వెళ్ళే ఇంట్రెస్ట్ అంటే, నాడు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కాలకుండా ఎవరు మేం పడితే వాళ్ళని కొట్టడాలు, తిట్టడాలు, విమర్శించడాలు విచ్చలు విడితనం చేశాడు కాబట్టి ఇప్పుడు తనకి అవి తగులుతాయి కాబట్టి దానికి భయపడి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళట్లా. అంతేగాని త్రిపులారికి డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు, లేదా ఇంకొకరు ఆయనకి స్పీకర్ ఇచ్చారు కాదు సార్, ఆయనకు పోయే ఇంట్రెస్ట్ లేదు. లేదు కాబట్టే కారణాలు సాకులు ఎత్తుక్కుంటున్నాడు.
అంటే అసెంబ్లీ సెషన్ జరుగుతున్నంతసేపు మీడియాలో మాట్లాడుతూ అంటున్నాడు ys jagan.
ఆ మీడియాలో మాట్లాడేది వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చుగా. ఇప్పుడు నువ్వు అసెంబ్లీలో వెళ్ళి కూర్చొని మాట్లాడితేనే మైక్ ఇస్తున్నారా లేదా తెలిసిద్ది. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని సీట్లు వచ్చినాయి? 23 సీట్లు వచ్చింది. ఆయన భయపడ్డాడా? వెళ్ళి అసెంబ్లీలో కూర్చున్నారు. 2-2.5 సంవత్సరాలు కూర్చున్న తర్వాత నీ నోటి దూర వల్ల, నీ మంత్రుల నోటి దూర వల్ల, నీ ఎమ్మెల్యే నోటి దూర వల్ల ఆయన అవమానించి పంపించావు. పంపించినప్పుడు తెలుగుదేశం పార్టీ మొత్తం ఎవరు వెళ్ళారు? ఓన్లీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే బయటికి వెళ్ళారు. రిమైనింగ్ ఎమ్మెల్యేలు పోరాటం చేశారు కదా. సరే, ఆయన విమర్శించావు, ఆయన వ్యక్తిగతాన్ని విమర్శించావు కాబట్టి ఆయన వెళ్ళిపోయాడు. రిమైనింగ్ ఎమ్మెల్యేలు ఉండి పోరాటం చేశారు కదా. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి ఏం చేయాలి? నిజంగా నీకు భయం లేకపోతే, నిజంగా నీకు సిద్ధశుద్ధి ఉంటే నువ్వేం చేయాలి? వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని ప్రశ్నించాలి, ప్రజలకి అండగా నిలబడాలి. నిన్ను వాళ్ళు ఏమైనా అవమానించినా, నీకు మైక్ ఇవ్వకపోయినా ప్రజలు చూస్తారు కాబట్టి, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నీకు పట్టిన గతి నెక్స్ట్ వాళ్ళకు కూడా పట్టింది. నువ్వు అసలు వెళ్ళకుండా నాకు మైక్ ఇవ్వరేమో, నాకు గౌరవం ఇచ్చరేమో, అసలు నాకు అసెంబ్లీలో సీటు కూడా ఇవ్వరేమో అని నువ్వు అనుకుంటే ఎలా కుదిరింది? నువ్వు వెళ్ళి కూర్చుంటే కదా గౌరవిస్తారా లేదా, మైక్ ఇస్తారా లేదా, నీకు సమయం ఇస్తారా లేదా తెలిసేది. నువ్వు వెళ్ళి కూర్చోకుండా నువ్వు ఇవ్వట్లే ఎవరెవరంటే ఎలా నమ్ముతారు జనాలు?